సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. Jammu కాశ్మీర్లో వింటర్ సీజన్ ఎఫెక్ట్ అనేది విపరీతంగా కనిపిస్తోంది. ఎక్కడ చూసినా మంచు, దాని ప్రభావం అనేది రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తోంది. అందులోనూ పర్టికులర్గా బార్డర్ ఏరియాల్లో బిఎస్ఎఫ్ సెక్యూరిటీ అనేది చాలా అలర్ట్గా ఉంది. మోస్ట్ వల్నరబుల్ ప్లేసెస్ అనేవి ఉంటాయి. ఆ ప్లేసెస్ మీద ఇప్పుడు పాకిస్తాన్ టెర్రరిస్టులు గురి పెట్టారు. టార్గెట్గా చొరబాట్లు అనేవి ఉంటాయి. మూడు రకాలుగా స్మగ్లింగ్ చేస్తారు అనేది బిఎస్ఎఫ్ ముందు నుంచి దాని మీదే లక్ష్యంగా పనిచేస్తోంది. అందులో ప్రధానంగా అక్కడ మారణాయుధాల అక్రమ రవాణా జరుగుతుంది. ఆ తర్వాత డ్రోన్స్ ద్వారా డ్రగ్స్ రవాణా జరుగుతుంది, టెర్రరిస్టుల రవాణా జరుగుతుంది. ఈ ఆరు నెలలు అతి కీలకమైనటువంటి దీంట్లో Operation Sindoor జరిగిన సమయంలో మన భారతదేశ రక్షణ శాఖ అందులో త్రివిధ దళాలు తొమ్మిది ఎయిర్ బేస్లని ధ్వంసం చేసిన తర్వాత కొంతకాలం సైలెంట్గా ఉన్నటువంటి పాకిస్తాన్ మిలిటరీ కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్టులు ఇప్పుడు శీతాకాలం నేపథ్యంలో తమ వ్యవస్థలని పటిష్టం చేసుకుంటున్నారు అనేటువంటి మాటని బిఎస్ఎఫ్ ఉన్నతాధికారులు వెల్లడించారు. అందులోనూ ప్రధానంగా ఈ డెబ్బై రెండు లాంచ్ ప్యాడ్లని ఏర్పాటు చేసుకున్నారు. అది కూడా కేవలం బార్డర్ దగ్గరే మాత్రమే కాదు, డెప్త్ ఏరియాస్, డీప్ ఏరియాస్, బార్డర్కి ఎల్ఓసికి చాలా దూరంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో డెబ్బై రెండు టెర్రరిస్ట్ లాంచ్ ప్యాడ్లని ఏర్పాటు చేసుకున్నారు అనేటువంటి మాటని ఇప్పుడు బిఎస్ఎఫ్ అధికారులు అయితే చెప్తున్నారు. అందులో ప్రధానంగా post Sindoor seventy two terror launch pads come up across border in Jammu Kashmir అనేది కేవలం అంటే ఓల్డ్ హ్యాబిట్స్ డై హార్డ్. ఏదైతే మనకి రక్షణ శాఖ అక్కడ బార్డర్స్ దగ్గర పటిష్టమైనటువంటి సెక్యూరిటీ ఉంటుందో అక్కడ పన్నెండు స్థావరాలని బోర్డర్స్ దగ్గర వాళ్ళని లాంచ్ ప్యాడ్లను ఏర్పాటు చేసుకున్నాయి. అరవై స్థావరాలని కాస్త దూరంగా ఏర్పాటు చేసుకున్నటువంటి వాటి టార్గెట్ మాత్రం జమ్మూ కాశ్మీర్ ఎల్ఓసి అనేటువంటి మాటని బిఎస్ఎఫ్ చెప్తోంది. దానికి సంబంధించి శనివారం రోజు జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఒక ప్రెస్ మీట్లో ఈ వివరాలని బిఎస్ఎఫ్ ఐజీ జమ్మూ కాశ్మీర్ ఫ్రాంటియర్కి సంబంధించి శశాంక్ ఆనంద్, ఆ తర్వాత B S F Jammu sector D I G Vikram Kanwar, అలాగే I G B S F Kashmir frontier Ashok Yadav వీటికి సంబంధించినటువంటి వివరాలని మీడియా ముందు అందించారు. సో అశోక్ యాదవ్ చెప్తున్న వివరాలని బట్టి చూస్తే మేమంతా అలర్ట్గా ఉన్నాము, కాకపోతే డెబ్బై రెండు స్థావరాలను మాత్రం వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారనేది.
जी, जैसा आप सबको विदित है कि Operation Sindoor के दौरान आर्मी और बॉर्डर सिक्योरिटी फोर्स ने बहुत सारे लॉन्चिंग पैड को ध्वस्त किया था और बहुत सारे फॉरवर्ड लोकेशंस को भी, पाकिस्तान के फॉरवर्ड लोकेशंस को ध्वस्त किया था। सो जो जो लॉन्चिंग पैड डिस्ट्रॉय हो गए थे और उनकी वल्नरेबिलिटी ज़्यादा थी तो उनको इधर उधर कुछ किया गया है, लेकिन अभी भी बहुत सारे लॉन्चिंग पैड एल सी पर इंटैक्ट हैं और उसमें कुछ टेररिस्ट की प्रेजेंस लगातार है। विंटर से आने से पहले उनकी कोशिश होती है कि कुछ इन्फिल्ट्रेशन कोशिश कर सके। जैसे देख रहे हैं आजकल मौसम में विजिबिलिटी थोड़ी कम है, लेकिन हमारे पास आधुनिक सर्विलांस इक्विपमेंट हमने डिप्लॉय किए हुए हैं और जो वल्नरेबल पैचेस हैं हम उनको अच्छे से कवर करते हैं। तो हमारी कोशिश रहती है कि किसी भी तरह का कोई अटैम्प्ट हो इन्फिल्ट्रेशन का तो हम उसको नाकामयाब कर सकते हैं। जी, ये सब आपको पता है कि Operation Sindoor अभी ख़त्म नहीं है और जब भी ए, कोई कार्रवाई पाकिस्तान की तरफ से होती है तो उसको बहुत करारा जवाब दिया जाएगा। देखिए, पाकिस्तान की लगातार कोशिश होती है कि वो आर्म स्मगलिंग, टेररिस्ट की स्मगलिंग और ड्रग्स की स्मगलिंग लगातार करता रहे। तो जिस चौकसी से हम एल सी पे तैनात आर्मी के साथ, उनके जिस भी तरह के अटेम्प्ट होंगे हम उसको नाकामयाब करने में सक्षम हैं। जी, जब भी कोई चैलेंजेस आते हैं, नए चैलेंजेस आते हैं, उसमें हमारे बहुत सारे लर्निंग एक्सपीरियंसेस होते हैं और Operation Sindoor के दौरान भी बहुत सारे लर्निंग एक्सपीरियंस है और उन उन लर्निंग एक्सपीरियंस से हमने नई टेक्नोलॉजी, नए ट्रेनिंग उसको इंडक्ट किया है, जिससे कि आने वाले वक्त में अगर इस तरह की कोई सिचुएशन आए तो हम और बेहतर तरीके से।
టెర్రరిస్టులు చాలా అతి తెలివిగా ఈ వింటర్ సీజన్ ప్రారంభం కంటే ముందే ఎంటర్ అవ్వాలని చూస్తున్నారు. ఎందుకంటే అక్కడ లో విజిబిలిటీ అనేది ఉంటుంది, ఐడెంటిఫై చేయడం కష్టంగా ఉంటుంది, విపరీతమైనటువంటి మంచు కురుస్తుంది కాబట్టి అక్కడ కొంచెం సెక్యూరిటీ అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. వల్నరబుల్గా ఉండేటువంటి ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేసి లోపలికి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అనేది. Operation Sindoor జరిగిన తర్వాత కొద్ది కాలం స్తబ్దంగా ఉన్నాయి, సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా వాటి బేసెస్ని పెంచుకుంటున్నాయి అనే మాటతో పాటుగా మూడు రకాలుగా అక్రమ రవాణా అనేది జరుగుతుంది. ఐదర్ it may be ఆయుధాలు కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, టెర్రరిస్టుల అక్రమ రవాణా. ఇప్పటికైతే ప్రతి లాంచ్ ప్యాడ్ దగ్గర డెబ్బై రెండు లాంచ్ ప్యాడ్లను ఏర్పాటు చేసుకున్నారు. అందులోనూ పర్టికులర్గా సియాల్కోట్, జఫర్వాల్లో, ఇది బార్డర్కి దగ్గరగా ఉండేటువంటి ఏరియాల్లో పన్నెండు ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకుంటే సుదూరమైనటువంటి ప్రాంతాల్లో అరవై లాంచ్ ప్యాడ్లని ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ డెబ్బై నుంచి వంద మంది వరకు టెర్రరిస్టులు సిద్ధంగా ఉన్నారు. ఇవి ప్రతిరోజు లాంచ్ ప్యాడ్లకి సంబంధించి అక్కడున్నటువంటి టెర్రరిస్టుల నెంబర్ అనేది మారుతుంది, వాళ్ళు ఏరియాస్ కూడా మారుతూ ఉంటారు. ఎక్కడైతే కొంచెం అప్రమత్తత తగ్గుతుందో, ఎక్కడైతే కొద్దిగా మేము ఎంటర్ అవ్వచ్చు అనేటువంటి ఒక గ్యాప్ని వాళ్ళు ఐడెంటిఫై చేస్తారో ఆ ప్రాంతం నుంచే రావడానికి రెడీగా ఉంటారు. కాకుంటే సర్వేలెన్స్ అనేది మాది చాలా పటిష్టంగా ఉంది.
ప్రతిరోజు ప్రతి క్షణం వాళ్ళు ఎక్కడ కదులుతున్నారు, ఏ లాంచ్ ప్యాడ్ దగ్గర ఎంతమంది ఉన్నారు అనేది మా నిఘా వ్యవస్థ ఐడెంటిఫై చేయగలుగుతోంది. మా దగ్గర ఉన్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీతో అక్కడ ఉన్నటువంటి డెబ్బై నుంచి వంద మంది టెర్రరిస్టులను మేము ఐడెంటిఫై చేశాము. ఈ డెబ్బై రెండు లాంచ్ ప్యాడ్ల దగ్గర ఉన్నారు. వారి ప్రతి కదలికను మేము ఐడెంటిఫై చేస్తున్నాం అనేది ఏ క్షణమైనా Operation Sindoor two point O జరగవచ్చు అనేటువంటి మాటని గత రెండు మూడు నెలలుగా భారతదేశ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రక్షణ శాఖ, అలాగే త్రివిధ దళాధిపతులు కూడా అదే మాట పదే పదే చెప్తూ వస్తున్నారు. దీనికి సంబంధించి పాకిస్తాన్ కూడా Operation Sindoor టూ పాయింట్ ఓకి సంబంధించి అప్రమత్తంగా ఉంది, లేకుంటే ఒక ముందు జాగ్రత్త చర్యలు చేపడుతోంది అనేటువంటి మాటని బిఎస్ఎఫ్ అధికారులు అయితే చాలా క్లియర్గా చెప్తున్నారు. అందులో కూడా ఈ అక్రమ రవాణా శీతాకాలంలో జరిగేటువంటి దీన్ని కంట్రోల్ చేయడం మీదే ఇప్పుడు బిఎస్ఎఫ్ ఫోకస్ పెట్టింది. ఇక దీంతో పాటుగా ఈ మధ్య కాలంలో తరచుగా జరుగుతున్నటువంటి అటాక్స్ అనేవి డ్రోన్ టెక్నాలజీని యూస్ చేసుకొని జరుగుతున్నాయి అనేటువంటి మాటను కూడా ఇప్పుడు ఆయుధాలు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి డ్రగ్స్ని కూడా మన దగ్గరికి బార్డర్స్లో కావచ్చు, ఎల్ఓసితో కావచ్చు, లేకపోతే గుజరాత్, రాజస్థాన్ ఈ ఏరియాస్కి అక్కడ డ్రోన్స్ ద్వారా సప్లై అవుతున్నాయి, టెర్రరిస్టులు వాటిని ఇటువైపు చేరవేస్తున్నారు అనేటువంటి మాటని ఐడెంటిఫై చేశారు. సో ఇప్పుడు సరికొత్త థ్రెట్ అనేది ఇప్పుడు భూమి మీద నుంచి కాకుండా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి సొరంగాల ద్వారా కాకుండా డ్రోన్ల ద్వారా జరుగుతున్నాయి అనేటువంటి మాటని బిఎస్ఎఫ్ ఐడెంటిఫై చేసింది. ఈ నేపథ్యంలోనే వస్తున్నటువంటి సరికొత్త థ్రెట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఐడెంటిఫై చేయడంలో భాగంగా మేము అలర్ట్గా ఉన్నాము అనేటువంటి మాటని ట్వంటీ ఫస్ట్ సెంచరీకి సంబంధించి ఇరవై ఒక శతాబ్దంలో జరుగుతున్నటువంటి ఈ వార్స్ అన్నీ కూడా చేంజింగ్ డైనమిక్స్ అనేవి ఉన్నాయి. అందులోనూ పర్టికులర్గా డ్రోన్స్ యూజ్ చేసుకుంటున్నారు. సో రష్యా ఉక్రెయిన్ వార్ మధ్య కావచ్చు, లేకుంటే ఆర్మేనియా అజర్బైజాన్ మధ్య కావచ్చు, ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య కావచ్చు, లేకపోతే Israel and Iran, Indo Pakistan ఈ వీటి మధ్య జరుగుతున్నటువంటి ఈ యుద్ధాలన్నీ కూడా వాటి డైనమిక్స్ని చేంజ్ చేసుకున్నాయి. Every country has try to exploit the aerial dimensions. Aerial డైమెన్షన్స్ని ఎంతగా వాటిని దుర్వినియోగం చేయొచ్చో అంత దుర్వినియోగం ఇప్పుడు ఈ యుద్ధాలు జరుగుతున్నటువంటి దేశాల మధ్య సో ఒక దుర్వినియోగం అనేది అయితే జరుగుతోంది. అందులోనూ ఒక ఏరియల్ డైమెన్షన్స్ని మార్చుకుంటున్నారు, అందులో చేంజింగ్ డైనమిక్స్ అనేవి ఉన్నాయి అనేది ఐడెంటిఫై చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మేము అలర్ట్గా ఉన్నాము. దీంతో పాటుగా డెబ్బై రెండు లాంచ్ ప్యాడ్లను ఏర్పాటు చేసుకోవడం అంటే దాని వెనకాల ఎవరున్నప్పటికీ కూడా మేము జీరో ఇన్ఫిల్ట్రేషన్, జీరో టాలరెన్స్ నేపథ్యంలోనే ఏ ఒక్కరు కూడా లోపలికి ఎంటర్ అవ్వకుండా, అందులోనూ పర్టికులర్గా ఇలాంటి అటాక్స్ జరగకుండా మేము ఖచ్చితంగా వ్యవహరించబోతున్నాము, చాలా స్ట్రాంగ్గా కూడా వాడికి రిప్లై ఇవ్వబోతున్నాము అనేటువంటి మాట రైజింగ్ బిఎస్ఎఫ్ దీనికి సంబంధించి ఒక యాన్యువల్గా జరిగేటువంటి ఒక కాన్ఫరెన్స్, అందులో జమ్మూలో మాట్లాడారు. అందులోనూ పర్టికులర్గా ఈ ముగ్గురు ఉన్నతాధికారులు మీడియాకు వివరించినటువంటి మాటలు, ఆ తర్వాత డెబ్బై రెండు లాంచ్ ప్యాడ్లకు సంబంధించి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ చేంజింగ్ డైమెన్షన్స్ గురించి మాట్లాడారు. అందులో బిఎస్ఎఫ్ స్కూల్ ఒక డ్రోన్ వార్ఫేర్ అనేది ఉంది. దానికి సంబంధించి కూడా ఇవన్నీ కూడా దానికి అనుగుణంగా తీసుకుంటున్నటువంటి చర్యల గురించి కూడా వివరించారు. బిఎస్ఎఫ్ స్కూల్ డ్రోన్ వార్ఫేర్ గ్వాలియర్కి సంబంధించి ఉంది. ఎంఓయూలని ఐఐటి ఢిల్లీ, ఐఐటి చెన్నైతో కూడా కుదుర్చుకుంది. ఇప్పుడు లేటెస్ట్గా అక్కడ ఐఐటి చెన్నై, ఐఐటి ఢిల్లీలో పని చదువుతున్నటువంటి విద్యార్థులే ఈ డ్రోన్ టెక్నాలజీని డెవలప్ చేశారు. వాటితో బిఎస్ఎఫ్ కూడా ఒక ఎంఓయూని కుదుర్చుకుంది. ఇప్పుడు జరగబోతున్నటువంటి ఏరియల్ డైమెన్షన్స్ ఏదైతే ఏరియల్కి సంబంధించి ఆకాశ మార్గాన ఉన్నటువంటి వీటన్నిటి మీద కూడా డ్రోన్స్ ద్వారా పర్యవేక్షణ కోసమని సరికొత్తగా స్టూడెంట్స్ యూస్ చేసినటువంటి, డెవలప్ చేసినటువంటి టెక్నాలజీతోనే బిఎస్ఎఫ్ కూడా ఇప్పుడు ముందడుగు వేస్తోంది. దానికి సంబంధించి ఎంఓయూలు కూడా క్రాస్ బార్డర్ ఫైరింగ్కి సంబంధించి భవిష్యత్తులో జరగబోయే దానికి స్టూడెంట్స్ టెక్నాలజీని కూడా యూస్ చేసుకోబోతున్నారు. సో చేంజింగ్ డైనమిక్స్ కోసము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇనిషియేషన్ తీసుకుంది. దీనికి సంబంధించి బోర్డర్లో అందులోనూ పర్టికులర్గా ఎక్కడైతే ప్రభావిత ప్రాంతాలు ఉంటాయో వాటి మీద అయితే ఫోకస్ పెట్టింది. సో సెంటర్ దీనికి సంబంధించినటువంటి జమ్మూ కాశ్మీర్లో ఒక కమ్యూనిటీ బేస్డ్గా జరగబోయేటువంటి ఆ అవేర్నెస్తో పాటుగా అక్కడ ఉన్నటువంటి బంకర్లని ఐడెంటిఫై చేయడం, వాటితో కన్స్ట్రక్షన్స్ ఎలా అయితే జరుగుతున్నాయో వీటన్నిటి గురించి సంబంధించి సివిల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ అనేది ఇప్పుడు వాటి మీద కూడా ఫోకస్ పెట్టింది. దీంతో పాటుగా ఆపరేషన్ సింధూర్కి సంబంధించి పాక్ రేంజర్స్ వాళ్ళు ఎక్కడైతే బంకర్లని లేకుంటే వాళ్ళు అంతకుముందు ఉన్నటువంటి లాంచ్ ప్యాడ్లని వాళ్ళు అంతకుముందు ఏర్పాటు చేసుకున్నటువంటి దాన్ని వదిలేసి వెళ్ళిపోయారో వాటిని మళ్ళీ తిరిగి రావడం ప్రారంభించారు పాక్ రేంజర్లు అనేది అయితే పోలీసులు ఇక్కడ ఉన్నటువంటి బిఎస్ఎఫ్ అయితే ఐడెంటిఫై చేశారు. సిచ్యువేషన్ బికమ్స్ నార్మల్, అప్పుడు మ్యాండేటరీగా ఇప్పుడు కాస్త సరిహద్దుల్లో కొద్దిగా అప్రమత్తంగా ఉండడం తగ్గుతుంది, మంచు కురుస్తుంది అనుకున్నప్పుడు మెల్లిమెల్లిగా వాళ్ళ బంకర్లకు చేరుకుంటారు. అదే నేపథ్యంలో దాని మీద ఫోకస్ ఎక్కువ పెట్టాలి అనే దాన్ని సో బార్డర్లో సర్వే సర్వేలెన్స్ సిస్టమ్ అనేది ఉంది. నూట పద్దెనిమిది పోస్టులు అనేవి ఉన్నాయి. వాటి మీద మేము ఇప్పుడు నిఘా అయితే పెంచాము అనేటువంటి మాటని ఇప్పుడు మన బిఎస్ఎఫ్ ఉన్నతాధికారులు అయితే చెప్తున్నారు. Time for Pakistan to restore them. Operation Sindoor తర్వాత వాటిని మళ్ళీ రీస్టోర్ చేసేటువంటి పని పాకిస్తాన్ మొదలుపెట్టింది అనేది. ఈ నేపథ్యంలోనే we are committed to zero infiltration policy of the government and are ready to thwart any challenges at the international border. దీని మీద అయితే ఇప్పుడు ఫోకస్ పెట్టారు. దీంతో పాటుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రీస్టోర్మెంట్ కోసం కూడా ఇప్పుడు అక్కడ గతంలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఆ తర్వాత జరిగినటువంటి డ్యామేజ్ని ఐడెంటిఫై చేసింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని రీస్టోర్ చేయడం కూడా బిఎస్ఎఫ్ అనేది మొదలుపెట్టింది. సో బార్డర్ ఫెన్స్ కావచ్చు, అవుట్ పోస్టులు కావచ్చు, దాంట్లో రోడ్లు కావచ్చు, లేకుంటే ఎక్కడైతే అన్ని క్లోజ్డ్ అయ్యాయో వాటన్నిటి మీద కూడా రీస్టోర్ చేసి వర్క్ చేయడం అనేది మొదలుపెట్టింది. So not only has the height of border fence, ఆ బార్డర్ ఫెన్స్ని పెంచడంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి సర్వేలెన్స్ ఎక్స్ ఎక్విప్మెంట్ని కూడా వాటిని ట్వంటీ ఫోర్ సెవెన్ మానిటర్ చేసేలా ఇప్పుడు మళ్ళీ చర్యలు తీసుకుంటోంది. సో దీంతో పాటుగా three sixty degrees in depth approach అనేది అక్కడ నుంచి మాదక ద్రవ్యాలతో పాటుగా ఆర్మ్స్ అనేవి రాకుండా, మారణాయుధాలు రాకుండా డ్రోన్ టెక్నాలజీని యూస్ చేస్తున్నాము.
అండ్ ట్రాన్స్ బోర్డర్ టన్నెల్స్లో వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టింది. అందులో భాగంగానే బిఎస్ఎఫ్తో పాటుగా అక్కడ జమ్మూ కాశ్మీర్, ఇటు పంజాబ్ కావచ్చు, రాజస్థాన్, గుజరాత్ వీటన్నిటికీ సంబంధించి కూడా టెక్నాలజీ వైజ్గా గ్రౌండ్ సర్వేలెన్స్తో పాటుగా రాడార్స్ని, ఎలక్ట్రో ఆప్టికల్ థర్మల్ సెన్సార్స్ని, యూఏవీని కూడా ఐడెంటిఫై చేయడానికి ఇప్పుడు మేము అప్రమత్తంగా ఉన్నాము అనేటువంటి మాట. బట్ ఒక అలార్మింగ్గా ఉంది ఏంటి అంటే అది కేవలం బార్డర్స్ దగ్గర నుంచి మాత్రమే కాదు, డెప్త్ ఏరియాస్ కొంచెం దూరంగా ఉన్నటువంటి ఏరియాస్ దగ్గర నుంచి కూడా మళ్ళీ టార్గెట్ పీఓకే are LOC అనే దాని మీదే ఫోకస్ పెట్టుకున్నాయి. దానికి సంబంధించి అయితే మేము అలర్ట్గా ఉన్నాం, మా దగ్గర అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంది అనేది బిఎస్ఎఫ్ చెప్తోంది. But Operation Sindoor two point O ఎప్పుడైనా జరగచ్చు అనుకున్నప్పుడు అది ఇప్పుడు శీతాకాలం ఒక డెన్స్డ్గా ఒక ఫాగ్ అయితే కురుస్తూ ఉంటుంది, విపరీతమైనటువంటి మంచు కురిసే సమయంలోనే అలాంటిది ఏదైనా ఉందా? ఎందుకంటే కొద్దిగా చలి ఎక్కువగా ఉన్నప్పుడే దాన్ని ఎంజాయ్ చేయడానికి అటు పర్యాటకులు కావచ్చు, లేకుంటే కురుస్తున్న మంచులో ఆహ్లాదకరంగా గడపడానికి ఎక్కువగా కశ్మీర్కు వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ నేపథ్యంలోనే ఇలాంటి ప్రమాదాలు ఏది జరగకుండా ముందుగానే మేము అప్రమత్తంగా ఉన్నాము అనేటువంటి ఒక భరోసాని కూడా బిఎస్ఎఫ్ చెప్తోంది. బట్ డెబ్బై రెండు స్థావరాల్ని ఏర్పాటు చేసుకున్నారు. అందులో కూడా చాలా దూరం నుంచే ఎల్ఓకే ఎల్ఓసిని అలాగే పిఓకే మీద అటాక్ చేయడానికి కేవలం బోర్డర్ మీద ఫోకస్ పెడితే సరిపోదు అనేటువంటి మాటని పాకిస్తాన్ నుంచి సో వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి డెబ్బై రెండు బంకర్ల దగ్గర నుంచి వినిపిస్తోంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఆధారాలు మా దగ్గర ఉన్నాయి అని బిఎస్ఎఫ్ ఉన్నతాధికారులు చెప్తున్నారు. కాబట్టి అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి మాట కూడా ఆర్మీ అధికారులకు సూచించినటువంటి మాట. ఈ నేపథ్యంలోనే Operation Sindoor two point O ఏ క్షణమైనా జరగవచ్చు, దానికి మేము అప్రమత్తంగా ఉన్నాము అనేటువంటి మాటని అటు పాకిస్తాన్ కూడా చెప్తోంది. మేము ఎనీ టైం దాన్ని లాంచ్ చేయడానికి రెడీగా ఉన్నాము అనేటువంటి మాట భారతదేశం కూడా చెప్తోంది. దానికి ఈ శీతాకాలమే అనువైనటువంటి సమయమా, ఇదే క్వశ్చన్ మార్క్ వినిపిస్తోంది. బట్ మనం అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి మాట కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే Operation Sindoor టూ పాయింట్ ఓకి సంబంధించి వస్తున్నటువంటి ఈ ఇండికేషన్స్ని ఎలా చూడాలి, ఎలా భావించాలి, మనం దానికి అప్రమత్తంగా ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి అనే దాని మీద కూడా ఇప్పుడు ఫోకస్ అంతా కూడా బిఎస్ఎఫ్ పెట్టింది. మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.